Praise the Lord. Good morning. మన ప్రభువును ప్రియ రక్షకుడైన దేవుని నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయమైన ప్రయాణం నాతో పాటు కలిసి కొనసాగుతున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరట ప్రత్యేకమైన శుభములను తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. నేటి దినవాక్యము నూట ఇరవై ఆరవ దావీదు కీర్తన ఐదు ఆరు చరణాలు. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెల విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు ముగించుకొనును. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినములు గనక మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా వినిపించేటువంటి మాట ఏదైనా ఉంది అనంటే కొరత, లేమి, ఖర్చులు ఎక్కువ, జీతం తక్కువ, సగం నెల అయ్యేసరికి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. చేతి నిండా డబ్బులున్న వారికేమో శరీరంలో ఆరోగ్యం ఉండదు, డబ్బులు ఆరోగ్యం ఉన్న వారికేమో అందులో ఆనందముగా గడపలేనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. ఏ ఇంటిలో చూసినా ఏదో ఒక కొరత వారి జీవితంలో ఉంటూనే ఉంటుంది. అనేకమైన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా విశ్వాసులను సహితము కృంగదీసేస్తూ ఉంటాయి. అది ఏ సమస్య అయినా సరే, అది ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, ఆరోగ్యపరమైన సమస్యలు కావచ్చు, కుటుంబపరమైన సమస్యలు కావచ్చు, లేదా సంఘపరమైనటువంటి సమస్యలు అవుతూ ఉండవచ్చు. ఇవన్నీ కూడా మానవులమైన మనలను మానసికంగా కృంగదీసేస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది జీవితాలు కనుక మనం చూస్తే వారి యొక్క మానసిక కృంగుదలకు ఎన్ని సమస్యలు కారణం అవుతూనే ఉన్నాయి. క్రైస్తవ జీవితంలో కొరత మంచిదే. అది ఎప్పుడు మంచిదంటే ఆ కొరతలో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ఆ కొరత అనేది మంచిదవుతూ ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభు ఒక్కడే మన కొరతను సమృద్ధితో నింపగలడు. కానీ కొంతమంది కొరతలో దేవుని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో గనక మనం చూసుకున్నట్లయితే సిరియా సైన్యము షమ్రోను పట్టణాన్ని ముట్టడి వేసేస్తూ ఉంటుంది. అలా ముట్టడి వేయటము ఇజ్రాయేలీలకు నీరు, ఆహారము లేకుండా కరువైపోయినటువంటి పరిస్థితులు వారు ఎదుర్కొంటూ ఉంటారు. మరి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి సంపూర్ణమైన ఆహారం అంతా కూడా నిండుకుంటూ ఉంటుంది. తర్వాత వాళ్ళు పక్షులను, గాడిదలను చంపుకొని తింటారు. అటు తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లల్నే చంపుకొని తినేంత దౌర్భాగ్యపు దుర్భర క్షామంతో ఆ పట్టణము నెలకొన్నదని ఆ లేఖనాలలో మనం చూసుకున్నాం. ఆ కీడంతా కూడా దేవుడే చేశాడు. ఇక ఆయన్ని మేమెందుకు ప్రార్థన చేయాలి, ఆయన్ని మేమెందుకు ఆరాధన చేయాలి అని దేవుని విడిచిపెట్టేటువంటి పరిస్థితిలోనికి వచ్చేస్తూ ఉంటాడు. దేవుడు ఇంత భయంకరమైనటువంటి క్షామాన్ని ఇరవై నాలుగు గంటలలో తొలగించగలడు, రేపు ఈ వేళ కల్లా సమృద్ధి అయిన ఆహారాన్ని ఇస్తాడు అని ఎలీషా ప్రవక్త చెప్తున్నప్పటికీ పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క కరువు పరిస్థితిని చూచి, వెలుపల ఉన్నటువంటి ఆ శత్రువుల యొక్క రూపాన్ని చూచి వాళ్ళందరూ కూడా దేవుని మీద మరి అవిశ్వాసాన్ని పెట్టుకుంటూ ప్రవక్త చెప్పిన మాటలు ఏవి కూడా నమ్మరు. ప్రవక్త మాటలు ఎవ్వరూ నమ్మలేనంత నిరాకారమైనటువంటి పరిస్థితి ఆ రోజు ఆ షోమ్రోను పట్టణంలో నెలకొల్పింది. అయితే ఎవరు నమ్మినా నమ్మకున్నా దేవుడు మాట తప్పేవాడు కాదు. ఆయన తన కార్యాన్ని నెరవేర్చి తీర్తాడు. షమ్రోనును చుట్టుముట్టిన సిరియా సైన్యంలో దేవుడు ఒక గందరగోళాన్ని సృష్టించాడు. ఇజ్రాయేలీలు పెద్ద ఎత్తున దాడికి రానున్నారన్నట్టుగా ఒక భ్రమను కల్పిస్తూ గుర్రాలను, రథాలను ఉరుకులు వేపిస్తూ పరుగుల ధ్వనిని వారికి వినిపించేటట్టుగా చేస్తాడు. ఎప్పుడైతే ఆ శబ్దము వారికి వినపడిందో శత్రువులు తమ గుడారాలలో రెండేళ్లు కోసం దాచుకున్నటువంటి ఆహారపు సరుకులన్నీ పడేసి వారి ప్రాణాలను దక్కించుకోవడానికి రాత్రి రాత్రే పారిపోతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ నమ్మకం లేనటువంటి వారిగా ఉన్నారు. కానీ నమ్మకమైన దేవుడు వారి కన్నీటిని చూచాడు. నమ్మకమైనటువంటి దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. అందుకనే దావీదు మహారాజు అంటున్నాడు, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంటకొస్తారు. ఇరవై నాలుగు గంటలు తిరగకుండానే భయంకరమైన క్షామముతో నింపబడినటువంటి దేశము ఏమైపోయిందంట, సమృద్ధి కల ఆహారముతో నింపబడిపోయింది. ఎంత అద్భుతము చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ యొక్క కరువులో నుండి దేవుడు విడుదలను అనుగ్రహించాడు. ఆ యొక్క లేమిలో నుండి ప్రభు సమృద్ధిని అనుగ్రహించాడు. కనుకనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వైపుకు మనం చూద్దాం. ఈ దేవుడు మనకిచ్చిన దానిలో నమ్మకంగా జీవిద్దాం. దేవుడు మన కుటుంబాలను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. మీరు మా జీవితంలో చేసిన గొప్ప కార్యాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అయా, అల్పులమైన మమ్ములను, ఎన్నికలేని మమ్ములను బలమైన జనాంగముగా మీరు చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప రక్షణ భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రోజు నుంచి మా జీవితంలో అద్భుతాలను చేసి మీ కృపయు క్షేమమును మహిమయు అనేకమైనటువంటి ఆశీర్వాదములను మీరు అనుగ్రహించమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.